ఎవరన్నా అనాథులు ఏది చాలా ప్యూర్ ఫ్యామిలీ ఎవరన్నా ఉంటే మరి అలాంటి వాళ్ళకైతే మేడం గారు వాళ్ళు ట్రస్ట్ ద్వారాగా వాళ్ళైతే సాయం చేయడానికి చాలా ముందుకు వస్తూ ఉన్నారు. హాయ్ అండి, నమస్తే అందరికీ. మేడం గారి పేరు వచ్చేసి పరమేశ్వరి గారు. సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ నుంచి మేడం గారు వాళ్ళు ఎంతో సాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎడ్యుకేషను అండ్ హెల్త్ పరంగా ఎవరికన్నా ఇబ్బందులు ఉంటే మరి వాళ్ళు మంచి మానవత్వంతో వాళ్ళ ట్రస్ట్ ద్వారాగా ఎంతోమందికి సాయం చేస్తూ ఉన్నారు. మరి మేడం గారు నాకు ఈరోజు హైదరాబాద్లో కలిశారు. మరి మన ద్వారా కూడా ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదన్నా ఇంట్రెస్ట్గా చదువుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా, మరి చదివించలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ద్వారా నుంచి ఎంతోమందికి సాయం చేస్తూ ఉన్నారు.
చదివించలేని వాళ్ళు బుక్స్
మరి మా ద్వారా కూడా మేము కూడా ఏమన్నా అవకాశం ఉండి ఎవరన్నా చెప్తే చేస్తారా మాకు కూడా హెల్ప్?
మన YouTube ఛానల్ తరఫు నుంచి, మీ YouTube ఛానల్ తరఫు నుంచి, మాది సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ నుండి. నా పేరు వచ్చేసి సి పరమేశ్వరి. మీకు హెల్త్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలన్నా మమ్మల్ని మా ఫౌండేషన్ని కాంటాక్ట్ కానీ, మీకు అన్ని విధాలుగా తెలంగాణ ఆంధ్ర అని తేడా లేకుండా ఎక్కడున్నా మారుమూల గ్రామంలో ఉన్న మేము హెల్త్ పరంగా మెయిన్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాము. వాళ్ళకి బుక్స్ డొనేషన్స్ కానీ, ఎగ్జామ్స్ అప్పుడు ప్యాడ్స్ కానీ, తర్వాత మందులు కానీ. ఇప్పుడు మొన్న వచ్చిన వరదలు వచ్చినాయి, ఇప్పుడు వాగులన్నీ కొట్టుకపోయి, వాగులు తెగిపోయి అవతల వాళ్ళకి ఊరికి రహదారులన్నీ కొట్టుకుపోయినాయి. వాళ్ళకి ఇప్పుడు ఈ వర్షాల వల్ల జలుబు, జ్వరాలు, డెంగ్యూ ఇలాంటివన్నీ వస్తాయి.
అవును మేడం.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మేము మందులు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఇప్పుడు మెయిన్ వచ్చేసి మన స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వచ్చేసి బుక్స్ డొనేట్ చేస్తాము. ఇప్పుడైతే మేము మందులు డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఓకే, అంటే సీజనల్గా మీ ఇప్పుడు స్కూల్ టైంలోనే పిల్లలకి బుక్స్, ఈ వర్షాకాలం టైంలో పిల్లలు ఏదన్నా జ్వరాలు వచ్చిన వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తారు.
ఎట్లా అంటే సీజనల్గా మా ఏ బుక్స్ ఇప్పుడు హెల్త్ పరంగా జ్వరాలు వచ్చినా కూడా వాళ్ళకి హెల్త్ చెకప్ చేస్తాం. మెడికల్ క్యాంప్స్ మేము పెడతాం. ఎక్కడన్నా మారుమూల గ్రామంలో కూడా మేము హెల్త్ క్యాంప్ పెడతాం.
ఓకే, మేడం గారు చెప్పింది విన్నారు కదా. ఎవరన్నా అనాథులు ఏది చాలా ప్యూర్ ఫ్యామిలీ ఎవరన్నా ఉంటే మరి అలాంటి వాళ్ళకైతే మేడం గారు వాళ్ళు ట్రస్ట్ ద్వారాగా వాళ్ళైతే సాయం చేయడానికి చాలా ముందుకు వస్తూ ఉన్నారు.
ఓల్డ్
అందరూ కూడా మరి ఎవరన్నా మీకు తెలిసిన వారు ఎవరన్నా ఉన్నా కూడా, ప్యూర్ ఫ్యామిలీ ఎవరన్నా ఉంటే మీరు కూడా కొంచెం మన ద్వారా హెల్ప్ చేద్దాం. ఖచ్చితంగా అందరం సపోర్ట్ చేద్దామండి. ఈ video అందరికీ షేర్ చేయండి, అందరి చేత సబ్స్క్రైబ్ చేసి పక్కన వాళ్ళు కూడా షేర్ చేసి అందరినీ కూడా మరి మీ సహాయ సహకారాలతో అందరికీ ఇలాంటి అవకాశాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాము.
Thank you.